ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ పాల పాల కోడిదూళ్ళు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎంత కృష్ణ? 68,000 చెప్తున్నారు, 68,000. పళ్ళు వేయని పాల పాల కోడిదూళ్ళు. అడుగుతున్నారు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 58,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. 64,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఊరేది మనది? వీరారం, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. కృష్ణనా రామా నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు కృష్ణ. 9392723335. ఫండ్స్ ఎవరికైనా అవసరం ఉంటే. ఆడ కూడా ఇంకో జత ఉందంట. అవెంత? ఇవి 64గా? 66,000 అట వీటికి. ఇవి కూడా ఈయనవేనంట. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
యూట్యూబ్లో పెడతానా?